భారత సాయుధ దళాల సామర్థ్యంపై తమకు పూర్తి విశ్వాసముందని, ఉగ్రవాదాన్ని అణిచివేసే విషయంలో భారత సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఉగ్రవాదాన్ని అణిచివేసే విషయంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. పహల్గాం దాడి తర్వాత దేశ భద్రత, సరిహద్దులో నెలకొన్న పరిస్థితులపై ప్రధాని మరోసారి ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రిదళాధిపతి సీడీఎస్ జనరల్ అనిల్ చౌహాన్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్తో మోదీ సమావేశమయ్యారు. ప్రధాని నివాసంలో దాదాపు గంటన్నర పాటు జరిగిన ఈ భేటీలో త్రివిధ దళాల అధిపతులు పాల్గొన్నారు. ఉగ్రవాదాన్ని అణిచివేయడమే జాతీయ సంకల్పమని భేటీలో ప్రధాని ఉద్ఘాటించినట్లు సంబంధిత వర్గాలు చెప్పాయి. భారత సాయుధ దళాల సామర్థ్యంపై పూర్తి విశ్వాసముందని ప్రధాని అన్నారు. ఉగ్రవాదాన్ని తుదముట్టించడంపై దృఢచిత్తంతో ఉన్నట్లు చెప్పిన మోదీ కార్యాచరణ రూపొందించుకోవడంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు వెల్లడించారు. ఏ ఏ లక్ష్యాలపై ఏ ఏ సమయంలో ఎలా దాడి చేయాలో నిర్ణయించే స్వేచ్ఛ సైన్యానికి ఉందని ప్రధాని స్పష్టం చేశారు. పహల్గాం దాడికి ధీటైన బదులిస్తామని ప్రధాని మోదీ తెలిపారు. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత తొలిసారి కేంద్ర మంత్రివర్గం రేపు సమావేశం కానుంది. ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన కేబినెట్ భేటీ రేపు ఉదయం పదకొండు గంటలకు జరగనుంది. పహల్గాంలోని పరిస్థితులు, తక్షణం చేయాల్సిన పనులపై చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. బైసరన్ లోయలో నరమేధానికి పాల్పడిన ముష్కరులను శిక్షించడంతో పాటు వారిని ఎగదోస్తున్న శక్తులను బాధ్యులుగా నిలబెడతామంటూ పాకిస్తాన్ను భారత్ ఇప్పటికే హెచ్చరించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో వరుసగా కీలక భేటీలు జరుగుతున్నాయి. పారామిలిటరీ బలగాలతో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేసింది. ఈ భేటీలో కేంద్ర హోంశాఖ కార్యదర్శితో పాటు Sashastra Seema Bal S S B, Central Industrial Security Force C I S F, Border Security Force B S F, Central Reserve Police Force C R P F, Assam Rifles, National Security Guard N S G విభాగాలకు చెందిన అధిపతులు పాల్గొన్నారు. ఢిల్లీలోని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కార్యాలయంలో వీరంతా భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడి ఘటన, అక్కడి భద్రతా పరిస్థితులు, తీసుకోవాల్సిన తదుపరి చర్యలపై చర్చించినట్లు తెలుస్తోంది.